దుర్గానగర్ లేఅవుట్ రెసిడెన్షియల్ ప్లాట్స్ అండ్ ప్లాట్స్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శనివారం గోదావరి కని దుర్గానగర్ ఆర్కే గార్డెన్స్లో సంస్కృతి సాంప్రదాయాల నడుమ మహిళలు ఆషాఢం గోరింటాకు వేడుకలను ఆనందంగా జరుపుకున్నారు దుర్గానగర్ కాలనీ మహిళలంతా సంతోషంగా ఒకచోట చేరి ముందుగా దుర్గామాతకు పూజ చేసి గోరింటాకు సాంప్రదాయ పద్ధతిలో రోట్లో వేసి దంచారు దంచిన గోరెంటాకును మహిళలు ఒకరికొకరు చేతులకు పెట్టుకున్నారు అలాగే తమ భర్తలకు భార్యలు భార్యలకు భర్తలు గోరింటాకు పెడుతూ ప్రేమను కురిపించుకున్నారు ఈ వారికి ఆషాఢం గోరింటాకు ప్రత్యేకత తెలియజెప్పుతూ ఎర్రగా పండిన తమ చేతులను చూసుకుంటూ మురిసిపోయారు ఈ సందర్భంగా మహిళలు మాట్లాడారు ఈ కార్యక్రమంలో దుర్గానగర్ నగర్ లేఅవుట్ రెసిడెన్షియల్ ఫ్లాట్స్ అండ్ ఫ్లాట్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు పిఎస్ అమరేందర్ చెక్కుల నారాయణ బాలసాని స్వామి గౌడ్ రాజేశ్వరరావు బంకా రామస్వామి ఆంజనేయులు అధిక సంఖ్యలో దుర్గానగర్ మహిళలు పాల్గొన్నారు కూర్చోండి ఇంకా అవసరం ఇంకా ముందుకు లైన్ కూర్చోండి वे वे तुछ। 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 aglaeme, तुछ। अंदर वाली के कूचोवाली बायसा की रेडी तो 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 <athletic> कावासीदा <कि>... శుభాకాంక్షలు గోరెంటాకు అనేది ఆనవాయితీగా మన పెద్దవాళ్ళ నుంచి వస్తుంది ఇది ఇలానే పిల్లలకు కూడా చెప్పుకుంటూ మన ముందుకు తీసుకెళ్ళాలి ఇంకా ఇది ఎంత పండితే అంత మంచి హస్బెండ్స్ ఇస్తారని వెనుక చూసి చెప్తున్నారు ఇంకా ఇది ఇంట్లోనే కొనసాగించాలని కాలనీలో మా మహిళా సోదరి మనులందరం కలిసి ఈరోజు గోరింటాకు పెట్టుకోవడం జరిగింది ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ఆషాఢ మాసంలో గౌరీ దేవికి చాలా ఇష్టమైంది కనుక ఈ గోరింటాకు మహిళలందరం కూడా పెట్టుకోవడం జరుగుతుంది కనుక ఇది ఒక ఆయుర్వేది కూడా పనిచేస్తుంది అలాగే ఇప్పుడు కిరుము కీటకాల కూడా ఏ పనిచేస్తుంది అలాగే కాళ్ళు చెడిన కూడా మనం పొలాలకు వెళ్ళి వచ్చినప్పుడు కార్లు చెందినప్పుడు ఈ మైదాకు పెట్టుకోవడం జరుగుతుంది మా చిన్నతనంలోనైతే అమ్మ వాళ్ళు గోడిన్ పెట్టుకుంటే పోతుంది అని వాళ్ళు కవర్లు కట్టి అనుకోబెట్టేవాళ్ళు ఇప్పుడు ఈ జనరేషన్ ఏంటంటే చాలా ముఖ్యంగా ఏంటంటే అందరూ ఎవరి బిజీ లైఫ్లో వాళ్ళు ఉంటున్నారు కనుక గోవిన్ గురించి తెలియక ఎక్కువ ఎవరు పెట్టుకోకపోతున్నారు దుర్గానగర్ కాలనీ వాసులు అందరం మహిళా సోదరు మనులందరం కూడా మా దుర్గానగర్ కాలనీ ప్రెసిడెంట్ అంటే మా టీము అందరూ అన్నయ్యలందరూ కలిసి ఇక్కడ మాకు గోరింటాకు టాక్ ఏర్పాటు చేయడం జరిగింది దాన్ని ఉద్దేశించి మేమందరం ఈ రోజు ఇక్కడ గోరింగ్ టాక్ పెట్టుకోవడం చాలా సంతోషకరం ఎందుకంటే ఈ గోరింటాకు అనేది మహిళలకు చాలా ఇష్టమైనటువంటిది దీనివల్ల చాలా చాలా ఉపయోగాలు కూడా ఉంటాయి ఈరోజు ఇక్కడ గౌరీదేవి కూడా పూజ చేయడం జరిగింది మాకు దుర్గా కాలనీ ప్రెసిడెంట్ రాయేశ్వరన్నయ్య ఆధ్వర్యంలో మా కాలనీ పెద్ద మనుషులందరి ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ గోరింటాకు పెట్టుకోవడం జరిగింది మా మహిళా సోదరు మహిళలందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి మా గోరింటాకు విజయవంతం చేసినందుకు వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇలాగే ప్రతి ఇయర్ కూడా అందరం కలిసికట్టుగా ఉండి మనం ఈక్గే గోరింటాకు పెట్టుకోవాలని కోరుకుంటూ